Telangana ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక చాకలి ఐలమ్మ. మెదక్ పట్టణంలో బుధవారం బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో Telangana వీరవనిత చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు.
మెదక్ జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారి వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులకందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, దున్నేవాడిదే భూమి, నువ్వు దొర ఏంటిది, దొర పీకుడేంటిది అనే రీతిలో చాకలి ఐలమ్మ గారు మరి రైతులను అదేవిధంగా రైతు కూలీలను ఏకం చేసి ఒక ఒక స్ఫూర్తితో మరి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోయిన మహావీరనారి చాకలి ఐలమ్మ. ఆమె స్ఫూర్తిని మనమందరం కూడా తీసుకొని మనము ముందుకు పోవాలని కోరుకుంటూ, చాకలి ఐలమ్మ Telangana కు చేసిన సేవలను గుర్తిస్తూ, మరి చాకలి ఐలమ్మ అప్పుడే ఒక ఉద్యమాన్ని మరి బడుగు బలహీన వర్గాల కోసము ఉద్యమాన్ని చేసిన వీ వీరనారి చాకలి ఐలమ్మను మనము ఎప్పుడు కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి మెదక్ జిల్లా బీజేపీ పక్షాన కోరడం జరిగింది.